Hi guys, welcome to my channel. Work పని మీద మేము ఖమ్మం వెళ్తున్నాం ఇప్పుడు. మార్నింగ్ త్రీకి లేచి ఫైవ్ థర్టీకి బస్సు ఎక్కేసి, ఇదిగో ఇదే మా బస్సు. ఆల్మోస్ట్ ఆల్ ఖమ్మం దాకా రీచ్ అయిపోయినాము, అంటే దగ్గర దాకా వచ్చాము. ఖమ్మంలో ఆడిట్ వర్క్ కోసం వచ్చాము. ఆడిట్ వర్క్ కూడా కంప్లీట్ అయ్యింది. లంచ్ కోసం బయటకు వచ్చాము ఇప్పుడు. లంచ్ కూడా తీసేసుకున్నాను. డైరెక్ట్గా మళ్ళీ ఆడిట్ ప్లేస్కి వెళ్ళి తినడానికి వెళ్తున్నాం. ఇంకా అదిగో లంచ్. ఖమ్మంలో ఆడిట్ అయిపోయింది. ఇప్పుడు next Vijayawada, shift to Vijayawada. విజయవాడకి వెళ్ళడానికి మేము స్టేషన్కి వెళ్తున్నాము. ఆడిట్ ప్లేస్ నుంచి స్టేషన్ చాలా దగ్గర.
నడుచుకుంటూ పోవాలి ఇట్లా.
నేనేమో ఆటోలో వెళ్దామని చెప్పాను, కానీ మా వాళ్ళు ఉండి నడుచుకుంటూ వెళ్తే అన్నీ కనిపిస్తాయి కదా, కొంచెం ఖమ్మం ఫస్ట్ టైం కదా, చూడ్డానికి ఎలా ఉంటుందో అని చెప్పి అందరం నడుచుకుంటూ
ట్రైన్ మిస్ అయితే
ఏడికి వచ్చినామంటే ఏం చెప్తావు?
వెళ్ళాము. మనం ఏడికి పోయినామని చెప్తే ఖమ్మం వెళ్ళామని చెప్పాలి, ఖమ్మంలో నడుచుకుంటూ వెళ్ళామని చెప్పాలి.
దా ట్రైన్ అరగంటలో వస్తుంది.
ఆటో ఎక్కుదాం,
పక్కనే కదా,
అదేగా
అరగంటలో వస్తా అన్నావు కదా, మళ్ళీ అన్నం తింటారా?
అరగంటలో పోలేమైంది, అరగంటలో పోలేమైంది, అరగంటలో ఎక్కడ
అర్థం కాలే.
అరగంటలో పోలేమా అంటున్నాడు.
వెళ్ళిపోదాంలే కానీ మళ్ళీ లంచ్ చేస్తారా? డిన్నర్
డిన్నర్ లంచ్ అను.
డిన్నర్ చేస్తావా? చికెన్ బిర్యానీ మళ్ళా మొన్నట్లాగా.
ఆహా,
అండాల వీడియో తీస్తున్నా.
ఎందుకు స్టేషన్కి నడుపుకుంటూ పోతున్నాను?
ఇగో శ్రీనివాస్ భాయ్ నడిపిస్తూ మమ్మల్ని.
ఆ,
కా కాదు, ఏదో వర్క్ చేయనీకి వచ్చినాము. వర్క్ చేయనీకి వస్తే ఇక్కడ శ్రీనివాస్ అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన మమ్మల్ని నడిపించుకుంటే తీసుకోబోతుండు మొత్తానికి అయితే.
అదే ఆగ ఆ రోజు నేను దాన్ని పోయినానని నేను చెప్పిన. కాదు, ఎందుకు చెప్పా? వెంకటేష్ అన్న వెంకటేష్ అన్న ఒక్కడివే వెళ్తే అది
జర మెల్లగా పోనీ.
ఏం చేస్తున్నాయా ఇప్పుడు? ఏంది హోమ్ టూరా? అంటే కారా Khammam
Khammam Khammam tour
Come Khammam tour, we are we are came to Khammam for some extra work.
Khammam రోడ్లు టూరా?
ఐడీలు తీసుకున్నాడు.
వాళ్ళ
ఇన్స్టాగ్రామ్లో ఐడీలు
Now we are going to
ఎవరు తీసుకున్నారా? అమ్మాయిలా?
వచ్చి మీ పాప అడుగుతుంది.
అడుగుతుంది మళ్ళా.
శాలరీ ఏం చేస్తారా?
రేపే రేపే శ్రీనివాస్ ఖమ్మం హోమ్ టూర్ చేస్తున్నదా?
ఆ, ఖమ్మం హోమ్ టూర్ కాదు, ఖమ్మం రైలు చేయ ఇప్పుడు మొన్నట్లాగా మొత్తం
ఖమ్మం రైల్ రైల్ టూర్. ఆహా, లోపలికి వెళ్ళాక ఇదిగో రైలు అంటే ఎలా ఉంటుంది, ఇక్కడ వాష్రూమ్స్ ఉంటాయి, ఇక్కడ మనం కూర్చోవాలి, ఇక్కడ రిజర్వేషన్స్ ఉంటాయి.
ఆ, మధ్యలో మొన్నట్లాగా ఆయన రావాలి.
ఖమ్మంకి లేదు కదా మెట్రో.
హాయ్ హలో అందరికీ, we are came to Khammam metro station.
Metro station కాదు, రైల్వే స్టేషన్.
Okay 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 ఇది ఇది రైల్వే స్టేషన్ అంటారా?
అదే చెప్పా, అదే చెప్పా, మెట్రో లేదు.
ఓకే ఓకే, మాకు తెలియదు. మేము ఖమ్మంలో కూడా మెట్రో స్టేషన్ వచ్చిందేమో అనుకున్నాము. మా ఇక చెప్పలేములే కానీ
బాగానే ఎక్స్ట్రాలు వేస్తున్నావుగా.
ఆ మాత్రం వెయ్యాలిగా మరి. Vlog
deluxe rooms available.
Deluxe rooms ఉంటాయంటే ఇక్కడ మా శ్రీనివాస్ అన్న పోతా అంటుండు.
అదిగో దా అది పోలీస్ స్టేషన్ మీద కూడా అడ్వర్టైజ్మెంట్ చేసుకున్నాడు డీలక్స్ రూమ్లోని.
మరి పోతే మరి అట్లా ఉంటుంది. నీకు అడ్వర్టైజ్మెంట్ కావాలా, నీకు బిజినెస్ కావాలా?
ఇదే టికెట్ కౌంటర్. ఇప్పుడు టికెట్ కౌంటర్లోకి వెళ్తున్నాం మనము టికెట్ తీసుకోవడానికి. ముందు ఇక్కడ టికెట్ తీసుకొని తర్వాత ట్రైన్ ఎక్కడానికి వెళ్తామంట. మొత్తానికి అయితే టికెట్ తీసుకున్నాము. ఇప్పుడు మనం టికెట్ తీసుకొని ప్లాట్ఫామ్ దగ్గరికి వెళ్ళి ట్రైన్ కోసం వెయిట్ చేద్దాము.
టికెట్
చాలాసేపటి నుంచి ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాము. ట్రైన్ ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉన్నాము. అప్పుడు వస్తుంది ఇప్పుడు వస్తుంది అనుకుంటూ
రెసిస్టెంట్ వైర్ వేయించాం కదా, Gold Medal fire resistant wire. దీంతో ఇంట్లో మంటలు అంటుకోవు, అంటే అంటుకోవనే గోల్డ్ మెడల్.
ఏ ఖాళీలు ఉన్నాయి రిజర్వేషన్ లేకపోతే ఏంది?
ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాము ట్రైన్ ఎప్పుడు వస్తుందా అని. అదిగో మన ట్రైన్ వచ్చేస్తుంది, విజయవాడ వెళ్ళే ట్రైన్ వస్తుంది. ఇప్పుడు ఈ ట్రైన్లో ఎక్కి మేము విజయవాడకి
ఆంటీ ట్రైన్
పోతే పట్టుకుని.
వెళ్తాము. ఇంకా ఇప్పుడు మేము ట్రైన్ ఎక్కేసినాము. ఇందాక చెప్పాను కదా మా శ్రీనివాస్ భాయ్ శ్రీనివాస్ భాయ్ అని, ఇంకో ఈయనే శ్రీనివాస్ అంటే.
రాదా? తీసుకో, పైకి పెట్టు.
ట్రైన్ కదిలింది. బాయ్ బాయ్ ఖమ్మం, మళ్ళీ కలుద్దాం next time. Next Vijayawada Vijayawada tour వచ్చేసి నెక్స్ట్ వీడియోలో వస్తుంది, తప్పకుండా చూడండి. Subscribe to my channel. కింద రెడ్ కలర్లో ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, ఆ బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఎందుకంటే మేము ఏ కొత్త వీడియో పెట్టినా కానీ ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది. So please subscribe to my channel and support me for more videos.
Hi friends,
Hi friends,
ఇప్పుడే గుంటూరుకు వచ్చాం.
Guntur కాదు స్వామి,
అదే విజయవాడ, విజయవాడకి వచ్చాం. ఇంకా మనకి తెలియదు పేర్లు ఇక్కడ, సో గుంటూరు అని చెప్తున్నా.
తెలీదు.
విజయవాడ విజయవాడ.
నేను కూడా వచ్చాను ఎంతో బాటు.